ఇంకా పార్ట్నర్లు, ఇసుక దందల పార్ట్నర్లు, పత్తలాటల పార్ట్నర్లు ఉంది కదా, వాళ్ళందరూ సార్ కనబడి పోయేస్తే తమ్మి అని చెప్పి వస్తుండొచ్చు. మరి పోనీ అయితే కేటీఆర్ ఒకటే విషయం అడుగుతా ఉన్నా అన్నా, ఈరోజు గోనె గంగారాం భార్య హనుమవ్వ నిలబెట్టిన నిరుపేదరాలు, ఆమెకు పాపం ఇల్లు కట్టే పరిస్థితి లేదు. వచ్చి ఏం చెప్తావు? గంగమ్మ కోటేకు ఓడగొట్టిందని చెప్తావా కేటీఆర్? ఇప్పుడు ఏమని చెప్తావు? ఏడో వార్డులో ఒక అరాచకమైనటువంటి పరిస్థితి నడుస్తా ఉన్నది. ఒక వ్యక్తి ఒకడు అంటాడంట, గరీబుల దగ్గరికి, విధవరాళ్ళ దగ్గరికి, పేదల దగ్గరికి పోయి మీ పెన్షన్లు కట్ చేపిస్తా అని చెప్పేసి. ఏమనుకుంటున్నాడు? అధికారము ప్రభుత్వం అంటే మీ అయ్య జాగీర్ ఉంది అనుకుంటున్నావా ఏంది నువ్వు? వచ్చి ఏడో వార్డులో ఆ రౌడీ షీటర్ను గెలిపించడం అడుగుతావా కేటీఆర్? నువ్వు ఎవరిని గెలిపించమని అడుగుతావు? పదవ వార్డులో ప్రాణం పోయినా సరే, నా కుచిక కోసినా సరే కాంగ్రెస్ పార్టీ జెండా వదలను అని చెప్పేసేసి మల్లికార్జున్ షెట్కార్ గారి కోడలు సతీమణి, మన అందరికీ దగ్గరైనటువంటి రమేష్ అన్న, మల్లికార్జున్ అప్పగారి కోడలు రమేష్ అన్న సతీమణి సీమా షెట్కార్ నిలబడ్డది. ప్రజలకు సేవ చేసి వాళ్ళ ఆస్తులు ఆర్థిక పూర్వంగా కలిగించుకున్నటువంటి షెట్కార్ ఫ్యామిలీకి వ్యతిరేకంగా మా దగ్గర ఉన్నటువంటి ఈ దగులుబాజీలకు గెలిపించని చెప్పేసి అడుగుతావా కేటీఆర్? ఎవరిని గెలిపించమని అడుగుతావు? కేటీఆర్ రావడమే సిగ్గుచేటు, కేటీఆర్ రావడమే సిగ్గుచేటు. మరి ఎందుకు వస్తున్నాడో, మరి ఏం చేయాలనుకుంటున్నాడో నాకు తెలియదు. ఇప్పుడు ఎట్లున్నదంటే పరిస్థితి, చీమలు పెట్టిన పుట్టల పాములు వచ్చి నివాసం ఏర్పించుకుంటాయంట. మనము ప్రాణం పెట్టి తీసుకొచ్చినటువంటి ఈ మున్సిపాలిటీలో దొంగలను తీసుకొచ్చి కూర్చోబెడతాడు. పండ్లు తీసుకొస్తున్నా నేను, ఇప్పటికే వంద కోట్లు తెచ్చిన, వాళ్ళకి అలవాటు అయిపోయింది. పైసలు ఏమన్నా దొరుకుతుందేమో జేబులు వేసుకుందామనే ఉద్దేశం తప్ప అభివృద్ధి చేద్దాము అని చెప్పేసి ఏ ఒక్కని కూడా పన్నెండు వార్డులలో ఏ ఒక్కని కూడా ఉందని చెప్పేసి మీరు చెప్పినట్టయితే నేను శిరస్సు వంచి క్షమాపణ చెప్తాను మిత్రులారా. మీరు చెప్పండి, బీఆర్ఎస్ నుంచి కానీ బీజేపీ నుంచి కానీ నిలబడడానికి ఒక్కని కూడా చిత్తశుద్ధి ఉండి అభివృద్ధి చేస్తాము అని చెప్పేసి మరి ఒక్కడైనా ఉన్నాడా చెప్పండి? ఉన్నాడా? ఉన్నాడా? మిత్రులారా, ఒక్క విషయం, ఈరోజు ప్రణాళికాబద్ధంగా ముందుకెళ్తా ఉన్నాం. గోపన్పల్లిలో గోపన్పల్లిలో వంద పడకల ఆసుపత్రి తీసుకురావడమే కాకుండా గోపన్పల్లిలో మెడికల్ కాలేజ్ తీసుకొస్తా ఉన్నాం. మరి గోపన్పల్లి లాంటి ప్రదేశంలో ఎట్లాంటి అభివృద్ధి కావాలన్నా కని విని ఎరగని రీతిలో గోపన్పల్లిని అభివృద్ధి చేస్తా. మెడికల్ కాలేజీ కాదు, అక్కడ ముప్పై వేల టన్నుల ముప్పై వేల మెట్రిక్ టన్నుల ఒక ఆటోమేటెడ్ వేర్ హౌస్ కూడా అక్కడ గోపన్పల్లిలో వస్తుంది. గోపన్పల్లిలో వచ్చినట్టయితే మన పిల్లలు గరీబోళ్ళు వలస పోకుండా బతకంకి హైదరాబాద్ పోకుండా ఇక్కడ ఉపాధి దొరుకుతుంది. మన గరీబుల పిల్లలు బతకడం ఇష్టం లేదు, గరీబుల పిల్లలకు నాలుగు పైసలు దొరకడం ఇష్టం లేదు. మన గరీబుల పిల్లలకు దగ్గరికి వాళ్ళు బతుకులు బాడగలపడానికి ఇష్టం లేదు. కాబట్టి అక్కడ ఒక పనికిరాని కాంట్రాక్ట్ పన్నెండు కాంట్రాక్ట్ల నిలబెట్టి ఏదో మేము పెద్దగా పనులు చేస్తామని చెప్పేసి అంటారు. అరే అధికారమే లేదు, మీకు అధికారం లేదు, మీరు ఏం చేయగలరు? దయచేసి అర్థం చేసుకోండి. సామాన్య ప్రజలకు తెలుసు మీకు చేతకాదని, వాళ్ళకు మభ్యపెట్టి జూట మాటలు చెప్పకండి అని చెప్పేసి నేను మాట్లాడుతా ఉన్నా. ఇంకొక విషయం, ఇలా రాజకీయాలు వీళ్ళ యొక్క అరాచకాలు నేను చెప్పుకుంటా పోతే అసలు ఎండే ఉండదు. మూడో వార్డుల అత్యంత పేదలైనటువంటి బోయ కులానికి సామాజిక వర్గానికి చెందినటువంటి లక్ష్మా బోయి లక్ష్మా బోయి దగ్గర ఒక పెద్ద మనిషి ఎవరైతే ఈ రోజు పోటీలో పడుతున్నాడో యాభై లక్షలు దోసుకున్నాడు. ఎంత? ఒక సాధారణ కడుపుల పేరు లేనటువంటి గరీబం దగ్గర యాభై లక్షలు తిన్నటువంటి నువ్వు ఈ రోజు వచ్చి ఓట్లాడుతున్నావంట. ఏం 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 న్యాయం ఇది? అదే మన బోయిలు ఓటేయాలంట. వాళ్ళ కులస్తునికి, వాళ్ళ అన్నదమ్మునికి, వాళ్ళ కడుపు మీద కాలు పెట్టి తొక్కి యాభై లక్షలు ఒక గరీబం దగ్గర యాభై లక్షలు దోసుకున్నటువంటి నువ్వు ఏ నైతిక హక్కుతోని ఓటాడుతున్నావు? ఆలోచించి మీరు ముందుకు నడవాలని చెప్పేసి మన మనవి చేస్తున్న మిత్రులారా. Soya processing unit soya processing unit అనేది చాలా అత్యవసరమైనటువంటి విషయం. మొన్ననే అసెంబ్లీలో ఆ విషయం లేవదీసిన లేవదీసిందా లేదా? లేవదీసిందా? మాట్లాడిందా? అతి త్వరలో మనకు మన బిచ్కుంద బిచ్కుంద దగ్గర మనకు ఏమంటారు సోయా ప్రాసెసింగ్ యూనిట్ తొందరలోనే ఏర్పాటవుతుంది. దౌల్తాపూర్ దగ్గర సోయా ప్రాసెస్ యూనిట్, దౌల్తాపూర్ దగ్గర సోయా ప్రాసెస్ యూనిట్ మనం పెట్టి తీర్తామని చెప్పేసి మనం చేస్తా ఉన్నా మిత్రులారా. ఇంకోటి, మన దగ్గర కందర్పల్లి రోడ్డుకు దగ్గర ఉన్నది. కందర్పల్లి దగ్గర ఒక ఎడ్యుకేషన్ హబ్ లాగా తయారు చేసి అక్కడ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కి స్టడీ సెంటర్ ని ఏర్పాటు చేస్తా ఉన్నాం. అదే కాకుండా నేషనల్ అకాడమీ ఆఫ్ కన్స్ట్రక్షన్ అంటే అక్కడ నేషనల్ అకాడమీ ఆఫ్ కన్స్ట్రక్షన్ కొరకు ప్రపోజల్ పెట్టడం జరిగింది. నేషనల్ అకాడమీ ఆఫ్ కన్స్ట్రక్షన్ జరిగినట్టయితే వందల మంది పిల్లలు అక్కడికి వచ్చి మన కట్టడము అంటే మన మేస్త్రి పనితోని సివిల్ ఇంజనీరింగ్ వరకు వాళ్ళు నేర్చుకోవడానికి అవకాశం ఉంటది. అక్కడ కందరపల్లిలో చేస్తా ఉన్నాం. దౌల్తాపూర్, కందర్పల్లి, గోపన్పల్లి ఈ మూడు గ్రామాలు ఒక అద్భుతమైనటువంటి అభివృద్ధికి ముందుకు సాగుతాయి. అదే చాలా మంది ఈ మూడు గ్రామాలలో ఏదో తప్పుడు ప్రచారం చేస్తున్నారంట. మీరు చదువుకున్నారా, గాడిదలు కాసిండ్రు, నాకు అర్థమైతే చదువుకున్నాం చదువుకున్నాం అంటున్నారంట. మీకు బుద్ధి ఉంటే ఇట్లాంటి అభివృద్ధిని అడ్డుకుంటున్నారని చెప్పేసే విషయం అర్థం చేసుకొని మీరు సిగ్గుపడి మీరు సిగ్గుపడి ఆలోచించి ప్రజలకు అభివృద్ధి చెందాలనుకుంటున్న వాళ్ళకు గరీబుల కడుపు మీద కొట్టకండి. మీ స్వార్థం కొరకు మీరు మీరు స్వార్థం కొరకు పేదోన్ని బలి చేయకండి అని చెప్పేసి నేను మనవి చేస్తున్నా మిత్రులారా. ఈ లెక్కన ఈ రోజుకు మనకు వంద కోట్లు వచ్చినాయి. ప్రతి వాడుకు కనీసం ప్రతి వాడుకు ఇది కాకుండా ఐదు కోట్లు అదనపు నిధులు తీసుకొచ్చేసేసి అభివృద్ధి చేస్తా. అది నా యొక్క ప్రతిజ్ఞ, అది నా యొక్క హామీ నేను మీకు ఇస్తున్నా మిత్రులారా. బిచ్కుందాలో సోయా ప్రాసెసింగ్ యూనిట్ కావచ్చు, స్టడీ సెంటర్ కావచ్చు, హాస్పిటల్ మరియు మెడికల్ కాలేజ్ కావచ్చు, మన వేర్ హౌస్ కావచ్చు, ఒక స్టేడియం కావచ్చు. స్టేడియం ని కూడా ఏర్పాటు చేయడమే కాకుండా ఒక రింగ్ రోడ్ ఏర్పాటు చేస్తా ఉన్నాం. ఎందుకంటే మన కాలుష్యం ఇక్కడ ఉండకుండా ఉండాలని చెప్పేసి. మరి మరి ఈరోజు ఇలా లెక్క చెప్పుకుంటా పోతున్నా కందర్పల్లి విషయంలో ఈరోజు బీఆర్ఎస్ క్యాండిడేట్ అంట, ఆయన ఏదో నీతి వాక్యాలు చెప్తున్నాడు. ఒక క్వశ్చన్ చేస్తా ఉన్నా, ఒకటే భూమి నువ్వు పది మందికి అమ్మినవు, అమ్మినవా లేదా? కందర్పల్లిలో ఉన్నటువంటి బీఆర్ఎస్ క్యాండిడేట్ గరీబులను ముంచి ఒక్క భూమి పది మందికి రిజిస్ట్రేషన్ చేసినటువంటి ప్రబుద్ధుడు ఈ రోజు ఏదో అభివృద్ధి చేస్తానని చెప్పేసి అంటా ఉన్నాడు. గరీబులది గుంజుకొని తినేటటువంటి ఈ దరిద్రమైన అలవాటు మీరు వదిలేయాలని చెప్పేసి నేను తెలియజేస్తూ గరీబుల గిన్నెలకెళ్ళి గుంజుకొని తినేటటువంటి ఈ దరిద్రమైన అలవాటు మీరు దూరం చేయండి. అదేవిధంగా ఇక్కడ మైనారిటీ సోదరులకు మీకు కనబడతా ఉండొచ్చు, పదిహేను అయిందో పదిహేను అయిందో షాదీఖానా ఒక ఖండర్లాగా తయారైంది, ఒక ఖండర్లాగా తయారైంది. నాకు మైనారిటీ మిత్రులు సార్ एक बीस पच्चीस लाख लगा दो साहब, उसको जरा दुरुस्त करो అని చెప్పిండ్రు. तो क्या बात कर रहे, जो भी हम करेंगे हम दिल से करेंगे అని చెప్పి ఒక స్పెషల్ ఒక స్పెషల్ కన్సల్టెంట్ ని పెట్టి రెండు కోట్లతో ప్రపోజల్ పెట్టేసిన మిత్రులారా. రెండు కోట్లతో నా యొక్క గ్యారంటీ ఏంటంటే మన చుట్టుపక్కల ఎక్కడ కూడా అంత అద్భుతమైనటువంటి మన షాదీఖానా ఎక్కడ కూడా ఉండదు. మనకు బాన్సువాడ కావచ్చు, బోధన్ కావచ్చు, ఇక్కడ పిట్లం కావచ్చు, ముమ్మనార్ కావచ్చు, వేరే నియోజకవర్గాలు, నారాయణఖేడ్ నియోజకవర్గం కావచ్చు, ఎల్లారెడ్డి నియోజకవర్గం కావచ్చు, ఎక్కడ చూసినా కూడా మనంత అద్భుతమైనటువంటి షాదీఖానా ఉండదు. అందరు అక్కడికి వెళ్ళి వచ్చి మన దగ్గర వీళ్ళు తన కార్యక్రమాలు వాళ్ళు నిర్వహించుకునేటట్టుగా మేము ప్రణాళికలను పంపించినాం ముద్దులారా. ఇంకొక విషయం చెప్తా ఉన్నా, ఈరోజు అన్ని సామాజిక వర్గాలను కలుపుకొని పోతా ఉన్నాం. ఇక్కడ వెనుకబడిన తరగతుల వాళ్లకు బిచ్కుంద మున్సిపాలిటీలో యాభై ఆరు శాతం మేము టికెట్లు ఇచ్చినాం. అడగండి బీఆర్ఎస్ వాళ్ళు ఎవరన్నా ఇచ్చిండ్రా? జనరల్ సీట్లో మహిళలను నిలబెట్టినాం. జనరల్ సీట్లో వార్డ్ నంబర్ వన్ లో గంగవ్వ ఒక విధవరాలు. నేను ఈరోజు వార్డ్ నంబర్ వన్ మిత్రులకు చేతులు జోడించి అడుగుతున్న, ఒక విధవరాలు, ఒక గరీబ్ మనిషి, ఒక పెద్ద మనిషి, ఆమె ముఖం చూసి మీరు ఆమెతో పోటీ పడకండి. మీరు గెలిచినా కూడా లాభం లేదు, ఓడితైతే మీ బతుకులు వేస్ట్ అని చెప్పేసి మనం చేస్తున్నా. ఆమె గిన్నెలకెళ్ళి మీరు బువ్వ గుంజుకున్నట్టయితే పాపం కలుగుతుంది. నలభై ఏళ్ళు నీ సామాజిక వర్గమా, నా సామాజిక వర్గమా, ఈ వర్గమా, ఆ వర్గమా అని చెప్పేసి అనుకోకుండా అందరికి సేవ చేసిన గంగారాం ఆయన భార్య ఈ రోజు హనుమవ్వ మీ ముంగట చేతులు జోడి చడుతుంది. ముఖ్యంగా మీ యొక్క చేతులు జోడి చడుతున్నటువంటి గంగవ్వకు మీరు దారియండి. కేటీఆర్ మనవి చేస్తున్నా, ఒకవేళ నీలో ఏమాత్రం మానవత్వం ఉంటే, నీ దగ్గర మానవత్వం లేదు అన్న విషయం నాకు తెలుసు, అయినా కూడా అడుగుతున్నా, వార్డ్ నంబర్ వన్ నుంచి నీ క్యాండిడేట్ ను నీవు పూర్తిగా విడుదల ఏమంటారు విరమణ చేయించు, గంగవ్వను గెలిపించు అని చెప్పేసి నేను మనవి చేస్తా ఉన్నా మిత్రులారా. మూడవ వా మన ఏడవ వార్డులో పరిస్థితి ఎంత ఘోరంగా ఉందంటే పరిస్థితి ఎంత ఘోరంగా ఉందంటే కరెంటు వైర్లు తలిగి ముగ్గురు చచ్చిపోయారు. ఆ విషయం హనుమంత్ షిండే ఎప్పుడన్నా పట్టించుకున్నాడా? ఆ కరెంటు తీగలు అట్లనే ఎలాడుతున్నాయి, ఆ కరెంటు తీగలు తగిలి ముగ్గురు చచ్చిపోయారు. ఇంకో విషయం చెప్తా ఉన్నా, ఎవరైతే ఏడవ వార్డులో పేదలకు, దళితులకు, విధవరాళ్లకు, మహిళలకు ధమ్కీలేస్తున్నాడో, ఆ వ్యక్తి ఎవరో తెలుసు, ఆయన ఒక రౌడీ షీటర్. ఏంటిది? ఎవరది? ఆలోచించండి. ఒక రౌడీ షీటర్ కు మీరు అధికారం ఇచ్చినట్టయితే మన బిచ్కుంద మున్సిపాలిటీ ఏమైతుంది? ఇంత కష్టపడి ప్రాణం పెట్టి తెచ్చుకున్నటువంటి మున్సిపాలిటీ అపవిత్రం అయిపోతుంది మిత్రులారా, పాపం కలుగుతుంది. అటువంటి వ్యక్తిని ఎవ్వరు కూడా ఎంకరేజ్ చేయొద్దు. వాళ్ళు వాళ్ళ ఆలోచించండి, ఆత్మ పరిశీలన చేసుకోండి. ఒక విధవ దగ్గరికి పోయి నువ్వు నా కోటేకపోతే నీ పెన్షన్ కట్టన్నాడు, వాడేం మొగోడు, వాడేం నాయకుడు, నాకు అర్థమైతలేదు. మిత్రులారా, ప్రతి కమ్యూనిటీకి ఒక ఫంక్షన్ హాల్ ఇస్తామని చెప్పినాం. దాంట్లో భాగంగా మున్నూరు కాపు కమ్యూనిటీ, మున్నూరు కాపు కమ్యూనిటీకి రెండు ఎకరాల భూమి ఇచ్చిన రెండు ఎకరాల భూమిలో వాళ్ళు పెద్ద కమ్యూనిటీ ఫంక్షన్ హాల్ లేకపోతే కమ్యూనిటీకి సంబంధించినటువంటి అన్ని ఫంక్షన్లు అక్కడ పెట్టుకోవచ్చు అని చెప్పేసి ఉద్దేశంతో రెండు ఎకరాల భూమి ఇచ్చినాం. జుక్కల్ నియోజకవర్గంలో కాదు, ఒక మాట అడుగుతున్నా, ముఖ్యంగా మున్నూరు కాపు మున్నూరు కాపు సామాజిక వర్గంలో ఉన్నటువంటి సోదరులకు చుట్టుముట్టు మన నియోజకవర్గాలు కావచ్చు, బాన్సువాడ కావచ్చు, ఎల్లారెడ్డి కావచ్చు, నారాయణఖేడ్ కావచ్చు, ఎక్కడన్నా మున్నూరు కాపులకు ఒకే చోట రెండు ఎకరాల భూమి ఇవ్వడానికి ఇచ్చిందా? ఇచ్చిందా? మరి మీరేం చేయాలి? కాంగ్రెస్ పార్టీ కోటేయాలా లేదా? వేయాలా? కాంగ్రెస్ పార్టీ కోటేయాలా? దయచేసి అర్థం చేసుకోండి. ఇంకా దళితులకు కూడా ప్రత్యేకమైనటువంటి భూమిని కేటాయించడం జరిగింది. నిన్న వైశ్య సహోదరులకు వాళ్ళ మీటింగ్ పెట్టడం జరిగింది. వాళ్ళు కూడా మాకు కమ్యూనిటీ హాల్ కావాలి సార్ అని చెప్పి చెప్పిండ్రు. వాళ్ళకి సభాముఖంగా నేను వాదా చేస్తా ఉన్నా, నేను హామీ ఇస్తా ఉన్నా, మీకు ఖచ్చితంగా సరైనటువంటి కమ్యూనిటీ హాల్ కు నేను భూమి ఇస్తా. అదే విధంగా వాళ్ళు కన్యకా పరమేశ్వరి అమ్మవారి గుడికి కూడా నాకు జాగా కావాలన్నారు. కన్యకా పరమేశ్వరి గుడికి కూడా నేను జాగా ఇస్తా. మీరు సంతోషంగా మీరు ఆరాధించడమే కాకుండా మీ కార్యక్రమాలు కూడా సక్రమంగా జరుపుకోండి. అదే విధంగా స్వర్ణకార సోదరులకు కూడా నేను తప్పకుండా మీ కోరిక మేరకు నేను మీకు కమ్యూనిటీ హాల్ ఇస్తా. అదే విధంగా ముదిరాజ్ సోదరులకు కూడా కమ్యూనిటీ హాల్ ఇస్తా. ఆ తర్వాత రజక సోదరులు వచ్చిండ్రు. అయితే పేరు పేరున నేను సార్ ఈ కులం చెప్పిండు ఆ కులం చెప్పిండు అనుకోకుండే ప్రతి ఒక్కరికి కులము సామాజిక వర్గం ప్రాతిపదికన కమ్యూనిటీ హాల్ నేను ఇస్తా ఇస్తా అని చెప్పేసి ఇంత ధైర్యంగా నేను ఎందుకు చెప్తున్నా మిత్రులారా చెప్పండి. ఎందుకంటే రేవంత్ రెడ్డి అన్న ఉన్నాడు, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉంది కాబట్టి నేను ధైర్యంగా చెప్తా చెప్పగలుగుతున్నా. నా ప్రభుత్వం లేక నేను అధికారం లేకుంటే నేను చెప్పడానికి నా దగ్గర దమ్ము ఉండేది కాదు.
అర్థం చేసుకోండి, మనము గత మొన్ననే జరిగినటువంటి సర్పంచ్ ఎన్నికల్లో ఎనభై శాతం వరకు మనము సీట్లు గెలుచుకున్నాం. ఎందుకు వేసిన ఓట్లు? గ్రామీణ ప్రజలు వాళ్ళ ఒక ఆలోచనతో ఒకవేళ మన అధికార పార్టీకి ఓటేసినట్టయితే మన పనులు జరుగుతాయి, మన సర్పంచ్ గెలిస్తే, అధికార పార్టీ సర్పంచ్ గెలిస్తే రేపు నిధులు తీసుకొస్తాడు, మన గ్రామం అభివృద్ధి చెందుతుందని చెప్పేసి ఎనభై శాతం మనకు ప్రజలు ఓటేసి మన సర్పంచ్ గెలిపించిండ్రు. బిచ్కుంద ప్రజలు విజ్ఞులు, చదువుకున్న వాళ్ళు, అభివృద్ధి చెందిన వాళ్ళు. మీరు ఆలోచించండి, అధికార పార్టీకి ఓటేస్తే అభివృద్ధి జరుగుతుంది. ఆ మురికి కాలువల కంపు మీకు అలవాటు అలవాటు అయిపోయింది, కంపును మనం దూరం చేస్తాం, ఆ కంపు అవుట్ పోతుంది. మీకు రోడ్లలో మీకు లైట్ కరెంట్ నీళ్ళు వస్తాయి, స్వచ్ఛమైనటువంటి తాగునీళ్ళు వస్తాయి, మీకు సీసీ రోడ్లు వస్తాయి. కాబట్టి మన జుక్కల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఏకైక మున్సిపాలిటీ బిచ్కుంద మున్సిపాలిటీని రాష్ట్రంలోనే ఆదర్శవంతమైన మున్సిపాలిటీగా నేను తీర్చిదిద్దా దిద్దుతా అని చెప్పేసి మనవి చేస్తా ఉన్నా. ఇప్పటికీ ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినాం, ఇచ్చినామా లేదా? అంతకుముందు డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చిండు, ఎప్పటి వరకు కూడా బిల్లులు రాలే. ఇందిరమ్మ ఇల్లు వచ్చినప్పటి నుంచి బిల్లులు పడుతున్నాయా? పడతలేవా? ఇందిరమ్మ ఇల్లు బిల్లులు పడతా ఉన్నాయి. ప్రతి ఈ రోజు మీ ముందు చెప్తా ఉన్నా, ఎవరెవరికైతే జాగా ఉండి ఇల్లు కట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నారో, ఎంత మంది అన్నా కానీ, రెండు వందల మంది కానీ, ఐదు వందల మంది కానీ, ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇల్లు ఇస్తా అని చెప్పేసి మనం చేస్తున్నాం మిత్రులారా. దాంతో పాటు జాగలేనటువంటి కడు పేదలు, నిరుపేదలు ఉన్నారు, వాళ్ళకు కూడా పన్నెండు ఎకరాల జాగా నేను గోపన్పల్లి దగ్గర ఐసోలేట్ చేపించి పెట్టినా, అందులో నుంచి ప్రతి ఒక్కరికి కడు పేద ఉన్నటువంటి నిరుపేదలకు ఎవరికైతే ఇంటి జాగా లేదో వాళ్ళకి జాగా ఇచ్చి ఇల్లు కట్టిస్తా, వాళ్ళను నేను పూర్తి స్థాయిలో ఆదుకుంటానని చెప్పేసి మనవి చేస్తున్నా మిత్రులారా. మళ్ళా వడ్లు, ఇంతకుముందు రైతులు వడ్లు అమ్ముకుంటే ఇంతకుముందు రైతులు వడ్లు అమ్ముకుంటే సంచికి ఐదు కిలోలు ఆరు కిలోలు పోయాయి. ఇప్పుడు ఒక్క ఇత్తు కూడా తీసుకోకుండా రైతులకు మద్దతు చేస్తా ఉన్నాం. సన్న బియ్యం ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, రేషన్ కార్డు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, ఇందిరమ్మ ఇల్లు ఇస్తుంది కాంగ్రెస్ పార్టీ, ఉచిత బస్ ప్రయాణం చేస్తుంది కాంగ్రెస్ పార్టీ, మీకు సిలిండర్లు మీకు సిలిండర్లు సబ్సిడీతో ఇస్తుంది కాంగ్రెస్ పార్టీ. జుక్కల్ నియోజకవర్గంలో అత్యధిక సర్పంచులు గెలుచుకుంది కాంగ్రెస్ పార్టీ. బిచ్కుందలో కూడా పూర్తిగా పన్నెండు వార్డులు కూడా గెలుచుకుంటున్నది, గెలుచుకోబోతున్నది మున్సిపాలిటీ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి మిత్రులారా, మీరు ముందుకొచ్చి ఎట్లాంటి మీరు అభివృద్ధి కావాలని చెప్పేసి కోరుకున్న ప్రతి ఒక్కరు కూడా కాంగ్రెస్ పార్టీ ఓటేసి పన్నెండు మంది అభ్యర్థులను మీరు గెలిపించాలని చెప్పేసి కోరుకుంటూ ఈ.